విజయనగరం డిస్టిక్ gantyada మండలం మధుపాడు గ్రామం, survey number one, sub division ఉందండి. మళ్ళీ ఇందులో ఇది అప్రోచ్ రోడ్డు. ఇది మొత్తం మూడు ఎకరాల పదిహేను సెంట్లు కొబ్బరి తోట. ఈ మూడు ఎకరాల పదిహేను సెంట్లు శ్రీనగర్ వాళ్ళదండి. ఇదంతా ఈ సైట్ ఆనుకుని ఉడా వెంచర్ ఉందండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవి జరుగుతున్నాయి. గోడ పక్క నుంచి రోడ్డు, ఇదంతా స్ట్రైట్ రోడ్డు అండి. ఇది ట్రాన్స్ఫార్మర్, ఇది ఉడా లేఅవుట్ గోడ. ఇదంతా ఊరది ఉంది. కొత్తగా డెవలప్ చేస్తున్నారు ఇది ఉడా లేఅవుట్ మొత్తం. Lkota ఎస్కోట దాటిన తర్వాత right side Tatipudi reservoir road అండి. తాటిపూడి రిజర్వాయర్ రోడ్డు ఈ లేఅవుట్కి ఇంకా ఫ్రంట్కి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే లెఫ్ట్ సైడ్లో తాటిపూడి రిజర్వాయర్ ఉంటుంది. జస్ట్ కొంచెం ఎదురుకు వెళ్తే రైట్ సైడ్లో ఈ సైట్ అండి మొత్తం. ఇది మొత్తం టోటల్ ఇరవై ఆరు ఎకరాలు ఉడా లేఅవుట్ వేస్తున్నారు. ఇది మొత్తం కన్స్ట్రక్షన్ అన్నీ ఉన్నాయండి. ఇది ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నెక్స్ట్ ఇది ఒక కన్స్ట్రక్షన్. ఇది గోడ పక్క నుంచి ఇది రోడ్డు. ఇది ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్రెడీ డెవలప్మెంట్ ఏరియా. సర్క్యూటూరు ఉడా లేఅవుట్ బౌండరీ వాళ్ళు కడుతున్నారు. ఇది ఒక కన్స్ట్రక్షన్, ఆల్రెడీ ఉడా వర్క్ జరుగుతుంది. ఇదంతా బౌండరీ వాళ్ళు. ఇది ఊరండి. ఇది ఇది మొత్తం ఉడా ఇరవై ఆరు ఎకరాల లేఅవుట్ ఆనుకుని ఈ గోడ కాడ నుంచి ఈ చిన్న కొబ్బరి చెట్లతోటి ఈ చింత చెట్టు కాడ నుంచి ఇలాగ మన సైట్ అండి ఇదంతా. ఇది థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుందేమో. ఈ రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఉన్న బిట్టు కొబ్బరి తోట.
ఇక మన సైట్కి దగ్గరలో, అతి దగ్గరలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదిగోండి, ఇదంతా ఉడా లేఅవుట్ బౌండరీ వాల్. ఇది రోడ్, కారు వచ్చేస్తుంది డైరెక్ట్ సైట్లోకి. ఇది ముటేషన్ చేయించుకోవాలి, తాతల ఆస్తి ఇది. లీగల్ డెత్ సర్టిఫికేట్ పెట్టి ప్రజెంట్ ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళందరూ వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారన్న. Survey number one.